హాయ్ హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదిహేను రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. ఇంకా ఈరోజు టిప్స్ నచ్చినట్టయితే ప్లీజ్ అండి వీడియోని అయితే లైక్ చేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి అయితే వీడియో సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, ఫస్ట్ టిప్ మనము ఫేర్ అండ్ లవ్లీ అయితే వాడుతూ ఉంటాం కదండి. మనము డైలీ ఫేర్ అండ్ లవ్లీ వాడుతూ ఉంటాము. ఎక్కడైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు మేకప్ పౌడర్ అని అవి ఇవి క్రీమ్లని వాడుతూ ఉంటాము. అలాంటివి ఏవి వాడాల్సిన అవసరం లేకుండా మనం రోజు రెగ్యులర్గా వాడే వాటితోటే మన ఫేస్ని చాలా గ్లోగా తయారు చేసుకోవచ్చు. ఎలా అంటే కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ ఒక ప్లేట్ పైన వేసేసేయండి. దాంట్లోనే మనం ఏ పౌడర్ అయితే డైలీ వాడతామో ఆ పౌడర్ని కూడా కొద్దిగా వేసేసి దాంట్లోనే చిటికెడంత పసుపును వేసేసి ఈ మూడింటిని బాగా కలపండి. ఈ విధంగా బాగా కలిపేసేసి మన ఫేస్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. మనం గోల్డ్ ఫేషియల్ చేయించుకుంటే ఎలా వస్ ఉంటుందో ఆ విధంగా వస్తుంది. ఎందుకు అంటే దీంట్లో కొద్దిగా పసుపు వేసాం కాబట్టి సాయంత్రం వరకు కూడా మన ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. అలాగే ఎటువంటి క్రీమ్లు అవి ఇవి వాడితే, క్రీమ్లు వాడడం వల్ల ఒక్కొక్కసారి స్కిన్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. స్కిన్కు పడకుంటే ఇన్ఫెక్షన్ అనేది వస్తూ ఉంటుంది. అలాంటివి ఏవి రావండి. ఇలా న్యాచురల్గా మనం ఇంట్లో ఉండే వాటితోటే మనమైతే మన ఫేస్ని అయితే చాలా గ్లోగా మార్చుకోవచ్చు. తప్పకుండా ఎప్పుడైనా మీరు పార్టీలకు కానీ అలా వెళ్ళినప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్ చూడండి. మనమైతే బాదం పప్పులది బాదం పప్పుని పేస్ట్గా చేసుకుంటూ ఉంటాం కదా, మన ఫేస్కి కానీ హెయిర్కు వాడాలన్నా. ఇలా చూడండి పేస్ట్ చేసుకోవాలి దాన్ని అన్నప్పుడు ఈ విధంగా మనమైతే దాన్ని అదా ఇలా తురిమేసి మనమైతే దాని నుంచి లిక్విడ్ అయితే తీసుకుంటూ ఉంటాము. కానీ అలా మనము బండకేసి అలా కాకుండా ఇలా దంచేది రోల్ది ఉంటుంది కదండి రాయి, ఆ రాయి పైన ఇలా నూరినట్టు అన్నామనుకోండి, చూడండి బాదం పేస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనం మిక్సీ పట్టాల్సిన అవసరం లేకుండా న్యాచురల్గా ఇలా అన్నామనుకోండి, చూడండి మొత్తం పేస్ట్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. కొద్దిగా వాటర్ వేసుకుంటే ఇలా అన్నామనుకోండి, మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. మనం రెండు మూడు బాదం పప్పులనైనా ఈ విధంగా ఇలా రుద్దినట్లుగా అన్నామంటే మనకు నీట్గా వచ్చేస్తుంది. ఇది గరుకు ఉంటుంది కాబట్టి మనకైతే ఈ విధంగా నీట్గా అయితే వచ్చేస్తుంది. తప్పకుండా మనకు ఫేస్ కానీ ఏదానికైనా కావాలి అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే స్టిక్కర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, కుంకుమ కానీ లేదంటే రకరకాల స్టిక్కర్స్ మ్యాచింగ్ కోసమని వాడుతూ ఉంటాం కదా. మనం అలా స్టిక్కర్స్ వాడేటప్పుడు వీటికి ఉండే గమ్ము వల్ల ఒక్కొక్కసారి మనం పెట్టుకునే నుదిటి పైన స్కిన్ అలర్జీ వస్తుంది. ఒక్కొక్కసారి దురద పెడతా ఉంటుంది, చిన్న చిన్న గుల్లల మాదిరి వచ్చేసి అక్కడ స్కిన్ అంతా తెల్లగా అయిపోతుంది. అలా అలా కాకుండా ఉండాలంటే కొద్దిగా వ్యాజ్లిన్ మనము స్టిక్కర్ పెట్టుకునేటప్పుడే కొద్దిగా వ్యాజ్లిన్ రుద్దేసుకొని తర్వాత స్టిక్కర్ పెట్టుకున్నాం అనుకోండి, దీనికి ఉండే గమ్ము మనకు స్కిన్కి అనేది అంటదనమాట. ఎందుకంటే వ్యాజ్లిన్ రుద్దాం కాబట్టి. ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఎటువంటి ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి, స్కిన్ అలర్జీలు కూడా రావు. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. మనమైతే నెయిల్ పాలిష్ అయితే వాడుతూ ఉంటాం కదండి. చాలామంది అయితే గోర్లకు ఎప్పుడు ఏదో ఒక కలర్ నెయిల్ పాలిష్ అయితే వాడుతూనే ఉంటారు. మనం ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా మనం నెయిల్స్కి పెట్టుకున్న తర్వాత దీనికి మూత పెట్టేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి తీయాలంటే ఎంత తీసినా రాదు, గట్టిగా అతుక్కొని పోయి ఉంటుంది. ఇది మనకి పెట్టే చోట ఈ విధంగా మనకి క్యాప్ కూడా జారిపోతూ ఉంటుంది తీయాలంటే. అలా ఇబ్బంది పడకుండా ఉండాలి, మనం తీసిన వెంటనే రావాలంటే మన ఇంట్లో వ్యాజ్లిన్ ఉంటుంది కదా, వ్యాజ్లిన్ అయితే ఈ విధంగా ఈ నెయిల్ పాలిష్ దానికైతే అప్లై చేయండి. తర్వాత మూత పెట్టేసినామనుకోండి, మనకి టైట్గానే ఉంటుంది కానీ తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే ట్యాబ్లెట్స్ ఎక్స్పైర్ అయిపోయినాయని ఒక్కొక్కసారి పడేస్తూ ఉంటాము, లేదంటే చాలా రోజులైంది ఇవి వాడొద్దు అనేసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. కానీ వాటిని కూడా ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక ట్యాబ్లెట్ అయితే ప్యా డోలో సిక్స్ ఫిఫ్టీ అయితే వేసాను అనమాట. ఇది నేనైతే మెత్తగా దంచాను. తర్వాత ఒక గ్లాస్ అంత వాటర్ అయితే పోసాను. దాంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసాను. ఈ మూడింటిని ఈ రెండింటిని బాగా కలపాలి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా, చెప్తానండి. ఇలా బాగా కలిపిన తర్వాత మన ఇంట్లో స్ప్రే బాటిల్ ఉంటుంది కదండి, నేనైతే ఇది తలకని తెప్పించుకున్నాను అనమాట, రోజ్మెరీ వాటరు. దీన్ని మనం అయిపోయిన తర్వాత వేస్ట్గా పడేసుకోకుండా నేనైతే ఈ విధంగా అయితే యూజ్ చేస్తున్నాను. మీరు కూడా ఏదైనా వేస్ట్ ఉంటే పడేయకుండా ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. కిచెన్లోకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇలా ఈ ట్యాబ్లెట్ తర్వాత పసుపు వేసిన వాటర్ని దీంట్లోకి అయితే పోసేసుకున్నాను. ఇప్పుడు మనము నైట్ స్టవ్ క్లీన్ చేసిన తర్వాత పడుకునేటప్పుడు ఈ విధంగా ఈ ట్యాబ్లెట్ పసుపు ఉండే వాటర్ని కనుక స్ప్రే చేశారనుకోండి, బల్లులు కానీ బొద్దింకలు కానీ అస్సలు రావన్నమాట. మనము కిచెన్లో స్టవ్ గట్టు పైన కానీ స్టవ్ పైన కానీ ఏదైనా పెట్టినా బల్లులు తిరుగుతాయేమో బొద్దింకలు తిరుగుతాయేమో అని టెన్షన్ పడుతూ ఉంటాం కదా, అలా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ స్మెల్కి అయితే అస్సలు రావు. ఉదయం లేచిన తర్వాతనైనా క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా మొత్తం పోయేటట్టుగా క్లీన్ చేయకుండా లైట్గా అలా తుడిచేసి మనము పడుకున్నామంటే అస్సలు బల్లులు అనేది బొద్దింకలు అనేది రావు. అలాగే చిన్న చిన్న పురుగులు కూడా రాకుండా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా అయితే పనిచేస్తుంది అనమాట. మనం డేట్ అయిపోయిన ట్యాబ్లెట్ని పడేయకుండా ఈ విధంగా అయితే వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇంకా ట్యాబ్లెట్స్ పసుపు వాటర్ అయితే మిగిలాయి కదా, వాటిని కూడా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకొని, కావాలంటే ఇంకా స్ప్రే బాటిల్లో పోసుకున్న కొద్దిగా వాటర్ కూడా పోసేసుకోండి. తర్వాత దీంట్లో ఇంకా కొద్దిగా వాటర్ అయితే పోసేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఏం చేయొచ్చు అని అంటే దీంట్లో ఒక కర్పూరం బిళ్ళనైతే వేసేసేయండి. మనం ఇల్లు తుడుస్తాం కదండి, ప్రతిరోజు మాప్ పెడుతూ ఉంటాం కదా, ఆ మాప్ పెట్టే దాంట్లో కొన్ని వాటర్ కనుక వేసేసి మాప్ పెట్టామనుకోండి, ఇంట్లోకి ఈగలు కానీ తర్వాత పురుగులు కానీ రావు, ఇల్లు కూడా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. మనం ఎటువంటి ఫినాయిల్స్ వాడాల్సిన అవసరమే ఉండదు, ఇల్లు కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది, ఎందుకంటే కర్పూరం వేసాం కాబట్టి. అలాగే మన ఇంట్లో బూజులు ఎక్కువగా పడుతూ ఉంటాయి కదా, నెలల తరబడి బూజు పట్టకుండా ఉండాలి అని అన్నా కూడా మనం బూజు తుడిచే ఒక క్లాత్ను అయితే ఈ విధంగా ఈ వాటర్లో పిండేసేసి తర్వాత ఈ క్లాత్కు ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. వేసేసి ఇలా కనుక మనము గోడకి ఇలా రుద్దాము అనుకోండి, మూలలకి బూజులు రావు, అలాగే బల్లులు కూడా ఈ స్మెల్కి అయితే తిరగవు అనమాట. మనం ఏదైనా కట్టెకైనా కట్టుకోవచ్చు క్లాత్ను, లేదు అని అంటే మాప్ ఉంటుంది కదా, దానికి కర్ర ఉంటుంది కదా, ఆ కర్ర కూడా కట్టుకొని బూజులు అయితే తులిపేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనము బూజులు ఎక్కడ ఉన్నాయో ఆ ప్లేస్లో ఈ వాటర్తో అన్నామంటే బల్లులు కానీ పురుగులు కానీ బూజులు కానీ పట్టవు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో కొబ్బరి చిప్ప ఉన్నప్పుడు మనము దీన్ని కొబ్బరిని తీయాలంటే చాలా కష్టపడుతూ ఉంటాం కదా, కానీ ఎక్కువ కష్టపడకుండా ఈజీగా ఈ కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరిని ఎలా ఈజీగా రిమూవ్ చేయొచ్చో మీతో షేర్ చేస్తాను. స్టవ్ పైన అయితే పెట్టేసేయండి. ఈ విధంగా కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో ఎందుకు పెట్టమన్నాను అంటే అది వేడెక్కాలి కాబట్టి. తర్వాత వేడెక్కితేనే సిమ్లో పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ అయితే దీన్ని అలానే పెట్టేసేయండి. చూడండి అప్పటికే లూజ్ అయిపోయింది మొత్తం. మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరి గిన్నెనైతే ఈజీగా తీసేయచ్చు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు వెయిట్ చేయండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కాబట్టి. కానీ కొబ్బరి ఎటువంటి టేస్ట్ అయితే మారదనమాట. సేమ్ కొబ్బరి కొట్టినప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి స్పూన్తో అలా అనంగానే వచ్చేస్తుంది అనమాట. మనం వేడి చేయడం వల్ల కొబ్బరి మొత్తం లూజ్ అయిపోయి పక్కకు వచ్చేసి ఉంటుంది అనమాట. మనం ఇలా తీయంగానే ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా అయితే మనం కొబ్బరి ఈజీగా అయితే కొబ్బరిని తీసేయచ్చు. మనం ఇలా కొబ్బరిని తీసేసుకొని ఎత్తి పెట్టేసుకున్నా లేదంటే ఎండ పెట్టేసుకున్నా సరిపోతుంది. ఎండ పెట్టేసుకున్నామంటే కూరలేక పనికి వస్తుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం కొబ్బరి పాలు కావాలన్నప్పుడు పచ్చి కొబ్బరి పాలు తీసుకోవచ్చు, పచ్చళ్ళకి వేసుకోవచ్చు, స్వీట్స్ లేకి దేంట్లోకైనా వాడుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పసుపును సంవత్సరం అయ్యేటట్టు స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. మనం పసుపును ఎక్కువ రోజులు స్టోర్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి పసుపు అనేది నల్లగా అయిపోతుంది, ఇంత పచ్చగా ఉండదన్నమాట.
నల్లగా అయిపోతుంది. అలాగే ఉండలుండలు కట్టి పురుగు వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అని అంటే ఏం లేదండి, ఈ పసుపులో మన ఇంట్లో ఉండే వాటితోటి పసుపునైతే స్టోర్ చేసుకోవచ్చు. మిరియాలు ఉంటాయి కదండి, కొన్ని మిరియాలు లేదంటే లవంగాలు, లేదంటే రెండు కలిపైనా వేయచ్చు, లేదంటే ఏదైనా ఒక్కటైనా వేసేసుకొని ఇలా పసుపులో కలిసేటట్టు కలిపేసి మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పసుపు ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా నల్లగా కాకుండా ఇప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుందన్నమాట. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఒకటి ఏదైనా వేస్ట్ కప్పులు ఉంటాయి కదండి, ఒక కప్పు అయితే తీసేసుకొని దాంట్లో వాటర్ అయితే తీసుకోండి. ఆ వాటర్లో ఒక నాలుగు లేక ఐదు కర్పూరం బిళ్ళలు అయితే వేసేసేయండి, హారతి కర్పూరం అండి. వేసేసి మనం ఈ దీన్ని మన ఇంట్లో దోమలు ఎక్కువగా ఎక్కడ తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో పెట్టేసేయండి. ఈ కర్పూరం నుంచి వచ్చే స్మెల్ లైట్గా రిలీజ్ చేస్తూ ఉంటుంది కదా, ఈ స్మెల్ వల్ల దోమలు అనేది అస్సలు ఇంట్లో ఉండవు. అలాగే ఇల్లు అంతా మొత్తం మంచి సువాసనతో నిండిపోతుందన్నమాట. ఇవి తొందరగా కరగవు కాబట్టి ఇవి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా అలానే ఉంటాయి. చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో వ్యాజ్లిన్ అయితే ఉంటుంది కదా, ఇది గడ్డ మాదిరి ఉంటుంది కదా, దీన్ని లిక్విడ్ మాదిరి చేసుకోవాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఈ లిక్విడ్ ఎందుకు ఉపయోగపడుతుంది అనేది కూడా చెప్తాను. చూడండి, ఇలాంటి ఒక స్పూన్లో కానీ లేదంటే ఇలా ఒక గరిటెలో, ఆయిల్ గరిటె అలాంటిది ఉంటుంది కదా, దాంట్లో కానీ వేసేసుకోండి కొద్దిగా. తర్వాత దీన్ని వేడి నీళ్ళల్లో చూడండి బాగా మసులుతున్న నీళ్ళలో ఇలా పెట్టేసేయండి. ఒకే ఒక్క నిమిషానికి ఇది మొత్తం కరిగిపోయి లిక్విడ్ మాదిరి అయిపోతుంది అనమాట. చూడండి ఇలా లిక్విడ్ మాదిరి అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఎందుకు వాడచ్చు అని అంటే, ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి మనకి చేతులు కాళ్ళు ఎక్కువగా వాటర్లో ఉంటుంటాయి. మనం బట్టలు ఉతికేటప్పుడు గిన్నెలు కడిగేటప్పుడు వాటర్లో తడుస్తూ ఉంటాయి. అలాగే పొలాలకు వెళ్ళే వాళ్ళైతే ఇప్పుడైతే వరి నాట్లు అవన్నీ ఉంటాయి కదా, కాళ్ళు చేతులు అనేది పేలిపోతూ ఉంటాయి, చాలా నొప్పి పుడుతూ ఉంటాయి. అన్నం కూడా తినేవండి చేతులు అయితే, కాళ్ళు అయితే ఇంకా అసలు నడిచినా కూడా నొప్పి తీస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా మనము వ్యాజ్లిన్లో కనుక పసుపు వేసి బాగా కలిపేసి నైట్ పడుకునేటప్పుడు ఈ విధంగా చేతులకు కాళ్ళకి కనుక అప్లై చేసామనుకోండి, కాళ్ళ పగుళ్ళు కానీ లేదంటే కాళ్ళు పేలి ఉంటాయి కదా వాటర్లో తడిచి, అది మొత్తం పోతుందన్నమాట. ఇలా ఒక త్రీ ఫోర్ డేస్ చేస్తే సరిపోతుంది. ఎటువంటి మందులు వాడాల్సిన అవసరం లేకుండా కాళ్ళ నొప్పులను కానీ కాళ్ళకు మంటల్ని కానీ లేదంటే కాళ్ళకు వచ్చే పగుళ్ళను కానీ తగ్గించుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో కొబ్బరి చిప్ప అయితే ఉంటుంది కదా, కొబ్బరి చిప్పను వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే వాడుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం కలర్ పెట్టుకుంటూ ఉంటాం కదండి, కలర్ కానీ హెన్నా కానీ లేదంటే జుట్టుకు ఏదైనా ఆయిల్స్ కానీ పెట్టుకునేటప్పుడు ఇలా ఈ కొబ్బరి చిప్పలో వేసేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు కడిగే పని తగ్గిపోతుంది. మనం అదే గిన్నెలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసి పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ వాటిని క్లీన్ చేయాలి. అలా కాకుండా ఇలా కొబ్బరి చిప్పలో కనుక వేసేసి కలిపేసుకొని తలకు పట్టించుకున్నాం అనుకోండి, ఇంకా మనకు కావలిస్తే దీన్ని ఒకసారి వాటర్లో కడిగేసి ఎత్తి పెట్టేసుకోవచ్చు, లేదంటే పడేయచ్చు.
మనము దీన్ని ఖచ్చితంగా కడగాలనే పని అయితే ఉండదు, టైం కూడా సేవ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలా టబ్బుకు గిన్నెలు కడగాలి అని అంటే కంపల్సరీగా స్క్రబ్బర్ ఉండాల్సిందే కదా. స్క్రబ్బర్ లేకుండా ఎన్ని గిన్నెలైనా ఎన్ని డేక్షలైనా ఈజీగా ఎలా కడగాలనో మీతో షేర్ చేస్తాను. అలాగే స్క్రబ్బర్ లేనప్పుడు స్క్రబ్బర్ లేదని చేతులు నొప్పి పుట్టించుకోకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. అలాగే స్క్రబ్బర్ లేకుండా గిన్నెలు నీచు వాసన రాకుండా ఉండాలి అని కూడా ఇలా అయితే చేసి చూడండి. ఒక బౌల్ అయితే తీసుకోండి, దాంట్లో మనం అంట్లు కడిగే లిక్విడ్ విమ్ కానీ ఏదైనా సరే వేసేసేయండి. తర్వాత దాంట్లో వాటర్ పోసే విధంగా బాగా కలపండి, బాగా ఇలా నురుగు వచ్చేటట్టుగా. దీంట్లోనే మనము రూబీ పొడి కానీ లేదంటే ఎక్సో కానీ వాడుతూ ఉంటాం కదా, ఆ కొద్దిగా పొడి అయితే వేసేసేయండి. వేసేసి ఇలా బాగా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకోండి. న్యూస్ పేపర్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసి ఈ వాటర్ లేకైతే వేయండి. మన దగ్గర స్క్రబ్బర్ లేనప్పుడు ఈ న్యూస్ పేపరే బాగా పనిచేస్తుంది అనమాట. ఇలా వేసేసుకున్నామనుకోండి, ఇంకా మనకు స్క్రబ్బర్ లేదు అని ఆలోచించాల్సిన పనే లేదు. ఒక్కొక్కసారి స్క్రబ్బర్ అంతా పాడైపోయి పక్కన పడేసింటాము, మళ్ళీ కొత్తది తెచ్చుకుంటాము అనుకుంటాం, మర్చిపోతూ ఉంటాము. అలా లేదు అని ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా న్యూస్ పేపర్ అయితే ప్రతి ఒక్కరిలో ఉంటుంది కదా, ఆ న్యూస్ పేపర్ని ఇలా మనము తో గిన్నెలు కడిగినామనుకోండి, చూడండి ఇలా తోమామంటే చాలా నీట్గా వస్తాయి. అలాగే ఈ పేపర్ అయితే పడేసేయచ్చు. ఇంకా ఏదైనా నీచు వాసన అలా వస్తున్నా పడేయచ్చు. మనం చికెన్ మటన్ చేసినప్పుడు నీచు వాసన వస్తుంటాయి కదా, స్క్రబ్బర్ని అయితే మళ్ళీ కడిగి పెట్టాలి, ఈ పేపర్ని అయితే పడేసేయచ్చు. ఈ విధంగా కనుక మనం కడిగేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా వస్తాయన్నమాట. స్క్రబ్బర్తో పనే ఉండదు, పేపర్ ఉంటే చాలండి. ఇంకా గిన్నెలు ఎన్ని గిన్నెలైనా టబ్బు అంట్లైనా కూడా చాలా ఫాస్ట్గా చాలా ఈజీగా అయితే కడిగేసేయచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, తలతల మెరిసిపోతూ ఉంది. తప్పకుండా మన దగ్గర స్క్రబ్బర్ లేనప్పుడు లేదు అని ఇబ్బంది పడకుండా ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడైతే పేపర్స్తో గిన్నెలు అయితే కడిగేసాం కదా, అలాగే ఆ పేపర్స్ తోటే మనము చేత్తో సింకు బ్రష్తో కడుగుతూ ఉంటాం కదా, చేత్తో ఒక్కొక్కసారి ఏం లేకపోతే చేత్తో ఎలా రుద్దాలి అని ఆలోచిస్తూ ఉంటాము. కానీ ఈ న్యూస్ పేపర్ ఉంటే చాలండి, మనం గిన్నెలు కడిగిన వెంటనే సింకును కూడా ఈ పేపర్స్తో రుద్దేసి మనమైతే నీట్గా కడిగేయచ్చు. దీనికోసం స్క్రబ్బర్ అవసరం లేదు, బ్రష్ అవసరం లేదు, ఏది అవసరం లేదనమాట. మనం వేస్ట్గా పడేసే ఈ న్యూస్ పేపర్ తోటి ఎన్ని ఉపయోగాలు కదా. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, సింక్ కూడా గిన్నెల్లాగానే తలతల మెరిసిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్టీన్త్ టిప్. చూడండి మనకి ఒక్కొక్కసారి బాగా జలుబు చేసి ఊపిరి ఆడనట్టుగా ఉంటుంది. అలాంటప్పుడు న్యాచురల్గా ఇంట్లోనే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక కర్చీప్ అయితే తీసుకోండి, దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంతా వామునైతే వేసేసేయండి. అలాగే ఒక నాలుగైదు లవంగాలనైతే వేయండి. వేసేసి ఇప్పుడైతే ఈ లవంగాలు ఈ వాము రెండింటిని వేసేసి ఇలా కర్చీప్కి అయితే ఒక మూట మాదిరైనా కట్టేసేయండి. లేకపోతే ఇలా చుట్టేసేసి దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేయండి. ఇలా వేసేసుకున్నామనుకోండి, ఇప్పుడు ఇలా మనము ఇలా వేసేసుకొని మనము ఊపిరి ఆడనప్పుడు మనకి లంగ్స్ ప్రాబ్లం ఉన్నా, లేదంటే డస్ట్ అలర్జీ ఉన్నా, లేదు అని అంటే జ బాగా జలుబు చేసి అస్సలు ముక్కులంతా బిగుసుకపోయి ఉంటాయి కదా, అలాంటప్పుడు దీన్ని కనుక మనం ఇలా తయారు చేసి పెట్టుకొని అప్పుడప్పుడు వాసన చూస్తూ ఉన్నామనుకోండి, మనకి బాగా రిలీఫ్ అయితే ఉంటుందన్నమాట. అలాగే మనం పడుకునేటప్పుడు కూడా దిండు కింద కానీ దిండు పక్కన కానీ మనం మంచం పైన పెట్టేసుకున్నామనుకోండి, ఇది స్మెల్ అయితే రిలీజ్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఆ స్మెల్కు దగ్గు ఉన్నా తగ్గిపోతుంది. అలాగే జలుబు అయితే పూర్తిగా కంట్రోల్ అయిపోయి ఊపిరి అయితే బాగా ఆడుతుంది. జలుబు చేసి ఊపిరి ఆడక ఇబ్బంది పడేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం మన ఇంట్లో కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఆ కొబ్బరి చిప్పనైతే పడేయకుండా ఇలా అయితే చేసుకోండి. చూడండి, ఆ కొబ్బరి చిప్పలోనే కొద్దిగా నేనైతే కొబ్బరి పీచునైతే వేసేసాను. తర్వాత దాంట్లో కాఫీ పొడి, మనం ఏ కాఫీ పొడి అయితే వాడతామో ఆ కాఫీ పొడిని అయితే వేయండి. దాంట్లోనే ఒక కర్పూరం బిళ్ళ కూడా వేసేసి ఇప్పుడైతే ఒక మ్యాచ్ బాక్స్ తీసుకొని ఇదైతే వెలిగించుకోవాలన్నమాట. ఇది ఎందుకు పనికి వస్తుంది, ఎందుకు వెలిగించుకోవాలనేది కూడా చెప్తాను. ఇలా అయితే వెలగనివ్వండి. ఇలా వెలుగుతూ తొందరగా వెలుగుతుంది, ఎందుకంటే కొబ్బరి పీచు కదా, తొందరగానే అంటుకుంటుంది. ఇలా బాగా వెలుగుతూ ఉన్నప్పుడే దీంట్లో కొద్దిగా పసుపునైతే వేసేసేయండి. పసుపు వేసిన వెంటనే ఇదైతే ఆరిపోతుంది. అప్పుడు మనకి పొగ అనేది వస్తుంది చూడండి. ఈ పొగ వల్ల మనకి చాలా ఉపయోగం అండి. ఇల్లంతా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉన్నా, అలాగే దగ్గులు జలుబులు ఎక్కువగా ఉన్నా ఇలా పొగ వేసుకొని పీల్చుకున్నామంటే చాలా తొందరగా తగ్గిపోతుంది. అలాగే ఇంట్లో బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా ఇది పొగ వేసేసి ఇల్లంతా ఒకసారి తిప్పామనుకోండి, ఇంకా మంచి స్మెల్ అయితే వస్తుంది. కావలిస్తే దీంట్లో కొద్దిగా సాంబ్రాణి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇండ్లు కూడా ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఎటువంటి చపాతీ పీట లేకుండా, చేత్తో కలిపే పని లేకుండా చపాతీల్ని ఎలా ఈజీగా చేసుకోవచ్చు అనేది ఈరోజు మీతో షేర్ చేశాను. ఒక కప్పు పిండి అయితే తీసుకున్నాను. అదే కప్పుతోటి పావు కప్పు వాటర్ అయితే తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసి తగినంత ఉప్పు, కొద్దిగా oil, one tablespoon oil వేసేసి ఇప్పుడైతే మనం చేత్తో కలపాల్సిన పని లేకుండా మిక్సీ అయితే పట్టేసేయండి. ఈ విధంగా ఒక కప్పుకు పావు కప్పు వాటర్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఈ విధంగా పిండిని మిక్సీ పట్టేసినామనుకోండి, మనకి చేత్తో కలపాల్సిన అవసరం లేకుండా గంటలు గంటలు టైం వేస్ట్ కాకుండా ఎన్ని కేజీల పిండినైనా కూడా ఇలా మిక్సీలో పట్టేసుకున్నామనుకోండి, మనకు టైం అనేది చాలా సేవ్ అవుతుంది. చేతులు నొప్పి పట్టకుండా ఉంటాయన్నమాట. చూడండి ఎంత స్మూత్గా అవుతుందంటే మనం చేత్తో కలిపేదానికంటే ఇలా మిక్సీకి వేయడం వల్ల చాలా స్మూత్గా అయితే అయిపోతుంది. చూడండి ఎంత స్మూత్గా ఉందో పిండి అయితే. ఇలా తీసిన తర్వాత ఒక్కసారి అంతా కలిసేటట్టు కలిపేసేయండి. ఇంకా ఇలా కలిపేసేసుకొని దీన్ని అయితే మనం ఏమి నానబెట్టాల్సిన పని లేదు. అంటే ఎక్కువసేపు అలానే కలిపి పెట్టాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే మనం మిక్సీ వేసినప్పటికే పిండి అనేది చూడండి ఎంత స్మూత్గా అయిపోయిందో, చాలా స్మూత్గా అయిపోతుందన్నమాట. ఇప్పుడైతే దీన్ని మనము మనకి కావాల్సినంత చపాతీ ఉండలైతే చేసుకుందాము. మనకి పులకలు కావాలంటే పులకలకు, చపాతీకి కావాలంటే చపాతీకి, అలా మీకు నచ్చినట్టుగా సైజ్ అయితే చేసుకోండి. కొంతమంది చిన్న చిన్న చిన్నగా ఉంటేనే చపాతీలు ఇష్టపడతారు, కొంతమంది పెద్దగా ఉంటే ఇష్టపడతారు. అందుకోసమని ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళైతే ఈ విధంగా చపాతీ బాల్స్ని అయితే చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇంకా మనకి చపాతీ పీట కూడా అవసరం లేదని చెప్పాను కదా, మరి ఎలా చేసుకోవాలి అనుకుంటున్నారా? ఇలా మన ఇంట్లో పేపర్ ప్లేట్లు అయితే ఉంటాయి కదండి. చపాతీ పీట లేనప్పుడు ఇలా పేపర్ ప్లేట్ పైన కూడా ఎన్ని చపాతీలైనా వందల చపాతీలైనా చేసేయచ్చు. చూడండి, ఈ విధంగా పేపర్ ప్లేట్ పైన ఆ చపాతీ పిండిని ముద్దను పెట్టేసి ఈ విధంగా కొద్దిగా పిండిని చల్లుతూ రుద్దేసినామనుకోండి, చాలా ఈజీగా అయితే రుద్దే రుద్దేసేయచ్చు. మనం ఎక్కడికైనా టూర్లకు వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు మన ఇంట్లో రెండు మూడు పీటలు అయితే ఉండవు కదండి చపాతీ పీటలు. మనం ఎక్కువ చపాతీలు చేయాలంటే ఒక్కరమైతే చేయలేము. అలాంటప్పుడు కూడా ఇలా చపాతీ పీట లేకుండా పేపర్ ప్లేట్ పైన పెట్టేసి ఈ విధంగా అయితే మనం చపాతీలను అయితే ఈజీగా రుద్దేసేయచ్చు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మనము చపాతీ పీట కంటే దీనిపైనే చాలా ఫాస్ట్గా రుద్దేసేయచ్చు. మనం ఎక్కడ కావాలంటే ఎక్కడ పెట్టుకొని ఈ ప్లేట్ని అయితే మనమైతే రుద్దేసుకోవచ్చు అనమాట. బంధువులు వచ్చినా ఎలాగో పేపర్ ప్లేట్లు అయితే తెచ్చుకుంటాం కాబట్టి చపాతీ పీట లేనప్పుడు, లేదంటే చపాతీ పీట మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు కానీ అలాంటప్పుడు ఈ పేపర్ ప్లేట్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా కూడా ఈ చపాతీ అయితే రుద్దుకోవచ్చు అనమాట, పీట లేకుండా, చేతితో కలిపే పని లేకుండా. అలాగే మనకి ఇలా రుద్దుకున్న తర్వాత చూడండి, మనకి చపాతీ కర్ర కూడా అవసరం లేకుండా చపాతీలు రుద్దుకోవచ్చా అని తెలుసా మీకు? అయితే చూసేసేయండి. చపాతీ కర్ర లేకుండా కూడా చపాతీలు అయితే చేసేయచ్చు. మన ఇంట్లో ఆయిల్ ప్యాకెట్లు అయితే ఉంటాయి కదా, మనం ఆయిల్ని క్యాన్లో ఆయిల్ క్యాన్లో పోసుకున్న తర్వాత కవర్ని అయితే ఈ చపాతీ ఈ ఆయిల్ ప్యాకెట్ని అయితే పడేస్తూ ఉంటాం కదా. కానీ పడేయకుండా ఇలా కనుక ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, చపాతీలు మనకి చపాతీ కర్ర లేకపోయినా కూడా చపాతీలు అయితే రుద్దేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇంకా పిండి అయితే వేయాల్సిన అవసరం లేదు. ఆ చపాతీ కవర్ పైనే ఆయిల్ అయితే చాలా ఉంది కాబట్టి ఇంకా ఇప్పుడు చపాతీ కర్ర కూడా లేకుండా ఇలాంటివి ఏదైనా కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్కి కొద్దిగా ఆయిల్, దానికి ఉండే ఆయిల్ని అప్లై చేసేసి ఈ విధంగా మనము స్మాషర్ తోటి ఇలా వత్తామనుకోండి, ఈజీగా అయితే జారిపోతుంది అనమాట. మనం భక్ష్యాలు చేసేటప్పుడు ఇలా అంటే ఎలా సాగిపోతుందో ఆ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగా వస్తుంది, చాలా పల్చగా కూడా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, మనకైతే చాలా పల్చగా వస్తుందన్నమాట. చూడండి, నేనైతే తీస్తుంటేనే రావడం లేదు, అంత పల్చగా అయితే వచ్చేసింది. మనకి ఇది షేప్ రౌండ్గా లేదు, మనకి పూరీలు చేసుకోవాలి, పుల్కా చేసుకోవాలి అన్నప్పుడు ఇలా అయితే చేసి చూడండి. దానిపైనే ఒక గిన్నె తీసుకోండి. ఇలా చాలా షార్ప్గా ఉండే గిన్నె ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇలా అన్నామనుకోండి, మనకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత రౌండ్గా వచ్చేసిందో. మనం పూరీలు కాల్చుకోవాలన్నా, పుల్కా కాల్చుకోవాలన్నా, చపాతీలు కాల్చుకోవాలన్నా చాలా బాగుంటుంది అనమాట. చాలా రౌండ్గా వస్తుంది. మనం బంధువులు వచ్చినప్పుడు కూడా ఇలా రౌండ్గా చేసామనుకోండి, వాళ్ళే ఆశ్చర్యపోతారు, అంత బాగా అయితే వస్తుందన్నమాట. చూడండి ఇప్పుడైతే నేనైతే కాలుస్తున్నాను అనమాట. ఇది ఫస్ట్ చేసిన చపాతీ. మనకి ఇష్టం వచ్చిన సైజులో ఎలా కావలిస్తే అలా అయితే చేసేసుకోవచ్చు అనమాట. చూడండి కొద్దిగా ఆయిల్ వేసేసి అయితే కాలుస్తున్నాను. ఈ విధంగా మనమైతే చపాతీలను అయితే రుద్దుకొని వందల చపాతీలైనా కాల్చేయచ్చు అనమాట. చూడండి ఇదైతే కట్ చేశాను కదా మధ్యలోకి గిన్నెతోటి, ఎంత రౌండ్గా ఉందో చూడండి, చాలా బాగుంది కదా. చూస్తేనే ఇంత రౌండ్గా ఉందా అన్నట్టుగా ఆశ్చర్యపోతారనమాట. మనం ఇంకా పెద్దవి కావాలంటే ఏదైనా ఒక ప్లేట్ పెట్టి కూడా కట్ చేయొచ్చు, పెద్దగా రుద్దేసుకొని. ఈ విధంగా కనుక చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. అలాగే చపాతీలు కూడా చాలా స్మూత్గా వస్తాయన్నమాట, పొంగుతూ వస్తాయి. చూడండి ఇలా పొరలు పొరలుగా కూడా వస్తుంది. ఎందుకంటే మనం చపాతీ పిండి మిక్సీ పట్టాం కదా, అప్పుడు చాలా పిండి స్మూత్గా అయిపోయి ఉంటుంది. చాలా వేడిగా ఉందండి ఇది మీకు చూపెట్టడానికి కూడా, అయినా కూడా చూపిస్తున్నా చూడండి ఎలా పొరలు పొరలుగా వచ్చేసిందో, చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా పొరలుగా వస్తే చపాతీ కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి ఇంకా పెద్ద చపాతీలనైనా కూడా ఈ విధంగా అయితే కాల్చుకోవచ్చు. లేదు చిన్న చిన్నగా కావాలి అని అంటే ఇలా పెద్దగా రుద్దేసుకొని దీంట్లోనే ఒక రెండు మూడు చపాతీలు అయ్యేటట్టుగా, అదేనండి పులకలు కానీ చిన్నగా ఉండే చపాతీలను కానీ గిన్నె పెట్టేసి మనమైతే కట్ చేసుకోవచ్చు రౌండ్గా కావాలి అన్నప్పుడు. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా ఈ విధంగా చేసుకోవడం అంటే చాలా బాగుంటుంది అనమాట. రౌండ్గా వస్తుంది, చాలా బాగుంటుంది. అలాగే చూడండి ఎంత స్మూత్గా పేపర్ ప్లేట్ పైన చేసా కూడా ఎంత స్మూత్గా అయితే వచ్చాయో. ఎలా అంటే అలా మర్చినా ఎలా పెట్టినా కూడా చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఈ విధంగా అయితే మనం ఎన్ని చపాతీలనైనా ఎన్ని కేజీల గోధుమ పిండినైనా చెయ్యి పెట్టి కలిపే పని లేకుండా, చపాతీ పీట లేకుండా మనమైతే చేసేసుకోవచ్చు అనమాట. చూడండి చాలా స్మూత్గా కూడా వచ్చాయి. నేనైతే తిని కూడా చూపిస్తున్నాను, చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా అయితే ఉన్నాయన్నమాట. తప్పకుండా మన దగ్గర చపాతీ కర్ర లేదు, చపాతీ పీట లేదు అని అనుకోకుండా ఈ విధంగా అయితే మనకు నచ్చినట్టుగా చపాతీని అయితే చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. మనమైతే పిండి కలిపాము మిక్సీ జార్లో, కానీ దీన్ని కడగాలంటే చాలా టైం పడుతుంది, చాలా టైం వేస్ట్ అవుతుంది అని అందరూ అనుకుంటూ ఉంటారండి. లేదండి, ఒకే ఒక్క నిమిషంలో ఈ జార్ని అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు. ఆ జార్లో కొద్దిగా లిక్విడ్ వేసేసి వాటర్ వేసేసి మిక్సీ పట్టేసేయండి, అంతేనండి. ఇలా ఒక్కసారి మిక్సీ పట్టేసామనుకోండి ఆ పిండి మొత్తం వచ్చేస్తుంది. మనకి ఎక్కువ కష్టపడి రుద్దాల్సిన పనే ఉండదండి. చాలా తక్కువ టైంలో క్షణాల్లో అయితే ఈ మిక్సీ జార్ని అయితే మనం ఈజీగా కడిగేసుకోవచ్చు. చూడండి, ఒకసారి ఇలా మిక్సీ పట్టేసి తర్వాత మీకు చూపించాను కదా, ఇంకా ఒకసారి వాటర్తో కడిగేసామనుకోండి నీట్గా అయిపోతుంది. సో ఇవండి ఈరోజు రక ఈరోజు పదిహేడు రకాల టిప్స్. ఈ పదిహేడు రకాల టిప్స్లో మీకు ఏది నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.